అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike Channel. So గత 2 రోజులుగా మొన్న అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయిన తర్వాత సో మాజీ మంత్రివర్యులు సూర్యాపేట నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి సస్పెన్షన్ చేయడం జరిగింది. సో సస్పెన్షన్ చేసిన వెంట నుంచనే టోటల్ గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన జ్వాలలు వ్యక్తం చేయడం జరిగింది. సో అదే విధంగా మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే సూర్యాపేట నియోజకవర్గంలో సో జగదీష్ రెడ్డి గారి ఫాలోవర్స్ కానీ మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు కానీ పెద్ద ఎత్తున నిరసన చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈ రోజు సూర్యాపేట నియోజకవర్గంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి నిన్న Telangana tourism corporation chairman Patel Ramesh Reddy గారు నిన్న గాంధీ భవన్ లో జగదీష్ రెడ్డి గారి సస్పెన్షన్ పైన కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఇప్పుడు మనతో పాటు మాజీ గ్రంథాలయ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. అన్న, ఇప్పుడు ఈ సస్పెన్షన్ వేట్ అనేది అంటే జనరల్ గా ప్రజల్లో తెలుసుకున్నట్లయితే వాళ్ళేమో ఒక దళిత స్పీకర్ ని అట్లా అవమానించడం కరెక్ట్ కాదు, అందుకనే సస్పెన్షన్ అనేది కరెక్ట్ అంటున్నారు. బట్ మీరేమో ఇది అన్యాయం అంటున్నారు. అసలు దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు ఈ సస్పెన్షన్?
జగదీష్ రెడ్డి గారు 10 సంవత్సరాలుగా మంత్రిగా పనిచేసి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి సూర్యాపేటలో ఒక దళిత మహిళకు జనరల్ స్థానంలో కూడా దళిత మహిళని చైర్మన్ చేసినటువంటి చరిత్ర జగదీష్ రెడ్డి గారు. ఇలా దళితులు స్పీకర్ని అవమానపరిచారని చెప్పి వాళ్ళకి కప్పుపుచ్చుకోవడం కోసం వారు చేసినటువంటి తప్పిని ఇలా జగదీష్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉంటే సమాధానం చెప్పలేక జగదీష్ రెడ్డి గారు గత 10-15 రోజులుగా సూర్యాపేట నియోజకవర్గంలో ప్రతి తండాలో ప్రతి గ్రామంలో తిరుగుతూ ఎండిపోయినటువంటి వరిచేలను పరిశీలిస్తూ వెంటనే నీళ్లు ఎస్ఆర్ఎస్పి నీళ్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తే అది తట్టుకోలేక మరి అసెంబ్లీలో మళ్ళా జగదీష్ రెడ్డి గారు ఇవన్నీ ప్రస్తావిస్తాడు, ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా సమస్యలు ప్రస్తావిస్తాడు. చెప్పే ధైర్యం లేక ఈ యొక్క నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి మరి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి ఉన్నారు. ఇక్కడ వేల ఎకరాలలో పంట ఎండిపోతున్న కనీసం ఒక రివ్యూ కూడా పెట్టలేదు. ఇలా అసెంబ్లీ వేదికగా జగదీష్ రెడ్డి గారు ప్రశ్నించి వారి యొక్క మెడలు వంచే ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఒక కుట్రతోటి జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీలో లేకుండా ఇలా సస్పెన్షన్ చేయడం జరిగింది. ఇవాళ మీరు ఒక జగదీష్ రెడ్డి గారిని మీరు ఏదో అసెంబ్లీలో సస్పెండ్ చేసినంత మాత్రాల ఆయన ప్రజల మనిషి, ప్రజా ఉద్యమాలతో వచ్చినటువంటి వ్యక్తి, telangana రాష్ట్రాన్నే కొట్లాడి సాధించి వేలాది కేసులను బరాయించినటువంటి వ్యక్తి జగదీష్ రెడ్డి గారు. ఇవాళ మీరు సస్పెన్షన్ చేసి ఎమ్మెల్యే పదవిని తీసేస్తాము అంటే ప్రజల్లో ఆయన ఎక్కడ కూడా దూరం కాడు. ప్రజలు ఇప్పటికే ఈ 3-4 రోజుల నుంచి అనుకుంటా ఉన్నారు, జగదీష్ రెడ్డి గారికి సమానం చెప్పలేనటువంటి ఈ దద్దమ్మలు ఇలా ఆయన వస్తే అసెంబ్లీలో భయపడుతున్నారు అని చెప్పేసి ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇలా రమేష్ రెడ్డి అన్న ఇంకోరన్నా ఇంకోరన్నా ఇలా వారి యొక్క తప్పును కప్పుచ్చుకోవడానికి చేస్తా ఉన్నారు. తప్పకుండా జగదీష్ రెడ్డి గారి మీద వేసినటువంటి సస్పెన్షన్ వెంటనే ఎత్తేయాలి. మీకు దమ్ము ధైర్యం ఉంటే జగదీష్ రెడ్డి గారు వేసే ప్రశ్నకు మీకు సమాధానం చెప్పగల శక్తి ఉంటే తక్షణమే ఎత్తేసి వారిని అసెంబ్లీ పిలవాలి. లేదనుకుంటే జగదీష్ రెడ్డి గారు చూసి భయపడుతున్నారని చెప్పి ఈ సమాజం కూడా ఈరోజు గుర్తిస్తా ఉంది.
ఇప్పుడు మీరు ఈ సస్పెన్షన్ అంతా ఒక ఎత్తు అయితే, మరీ ముఖ్యంగా Telangana tourism corporation chairman Patel Ramesh Reddy గారు చేసిన వ్యాఖ్యలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా దుమారం లేపడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయంగా అంశనీయంగా జరిగింది. ఎందుకంటే అండ్ ఒక రకంగా చెప్పాలంటే సూర్యాపేటలో జగదీష్ రెడ్డి గారికి నేనే పోటీ ఇవ్వగలుగుతాను పటేల్ రమేష్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు. సో ఆ సందర్భంగానే పటేల్ రమేష్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, జగదీష్ రెడ్డి గారు దమ్మున్న మొగోడైతే రాజీనామా చేసి తేల్చుకుందాం రా, అదొకటి. జగదీష్ రెడ్డికి అసలు ప్రజల్లో ఆదరణ లేదు, ఎప్పుడు కూడా అదృష్టం కొద్దీ వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటుంటే మధ్యలో చావు తప్పి కన్ను లొంట పోయే విధంగా ఏదో 5,000 10,000 3,000 ఆ ఓట్లతో గెలుస్తుండే తప్ప అసలు జగదీష్ రెడ్డికి ప్రజల్లో ఆదరణ లేదు అని అంటున్నారు.
గత 3 ఎన్నికలు చూసిర్రు. అసలు రమేష్ రెడ్డికి ఏ పార్టీలో ఉండో రమేష్ రెడ్డికి తెలియదు. ఆయన ఉన్న పార్టీ ఏ పార్టీ, తర్వాత ఏ పార్టీలో పనిచేసిండు, మొన్న కూడా ఆయన కళ్ళు కట్టాడు, కళ్ళలో ఎటువైనాయో అందరు తెలుసు. ఇలా జగదీష్ రెడ్డి గారు విభజించే స్థాయి రమేష్ రెడ్డికి లేదు. నువ్వు గత 3 ఎన్నికలలో ఏం జరిగిందో సూర్యాపేట ప్రజలు మొత్తం కూడా చూసిర్రు. నువ్వు ఏ పార్టీ ఉండి ఏ పార్టీ చేసినావు, నీ పార్టీలో నువ్వు టికెట్ తెచ్చుకోలేనటువంటి వ్యక్తి నువ్వు. ఇవాళ జగదీష్ రెడ్డి గారి మీద నువ్వు ఇట్లా తక్కువ మేయర్తో గెలిచావు అనేది నువ్వు నీ యొక్క ఆరోపణలు తప్పు. జగదీష్ రెడ్డి గారు సూర్యాపేట నియోజకవర్గంలో ఏం చేసిండో వేలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈడ అభివృద్ధి చేయడం జరిగింది. ఎక్కడ చిన్న అవినీతి లేకుండా మచ్చలేని నాయకుడు జగదీష్ రెడ్డి గారు.
వేలాది కోట్లు అధికారం పోయి వేలాది కోట్లు సంపాదించుకోలేకపోతున్నానే అనే బాధతోటి జగదీష్ రెడ్డి గారికి ఇంకా అధికార మహం బల్పు తగ్గలేదని చెప్పేసి పటేల్ రమేష్ రెడ్డి గారు అంటున్నారు.
అంటే అసెంబ్లీ వేదికగా ప్రశ్నిస్తే అదా వాళ్ళ కుట్ర. ప్రశ్నిస్తే ఎమ్మటే జగదీష్ రెడ్డి గారు తట్టుకోలేక అసహనంతో చేస్తున్నారని మాట్లాడుతున్నారు. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. అధికారం లేకముందుకే 14 సంవత్సరాలు ఏ అధికారం లేకముందుకే కేసీఆర్ తోటి కలిసి కొట్లాడిన వ్యక్తి జగదీష్ రెడ్డి గారు. వీళ్ళు ఎన్నడన్నా ఒక్క రోజున telangana కోసం మాట్లాడిన వల్ల అధికారం వస్తా రాదని తెలియకుండా కూడా 14 సంవత్సరాలు విశ్రాంతంగా పోరాటం చేసిన వ్యక్తి ఆయన. ఇవాళ 10 ఏళ్ళు కూడా అధికారం కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏ గ్రామాన్ని వదిలిపెట్టకుండా అభివృద్ధి చేసిన వ్యక్తి ఆయన. మన ఇవాళ నీ మంత్రులకు సోయలేదు. నీటిపారుదల శాఖ మంత్రి ఇక్కడ ఉంటాడు, పక్కన హుజూర్ నగర్లో ఉంటాడు. ఒక్కనాడు రివ్యూ పెట్టలే, పంటలు వెళ్ళిపోతుంటే. ఒక్కనాడు సూర్యాపేటకు వచ్చి ఒక శంకుస్థాపన చేయలే. సంవత్సరంన్నర కాలంలో ఇవాళ రూపాయి బిల్ల కూడా సూర్యాపేట నియోజకవర్గాన్ని తీసుకురాలే. ఇవాళ రమేష్ రెడ్డికి నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే, నీకు ముఖ్యమంత్రి దగ్గర అనుకుంటే ఈ రోజు సూర్యాపేటకు ఒక రూపాయి నిధులు తీసుకొచ్చినావా? ఈ రోజు నీ అధికారం ఉండి నువ్వు తీసుకొచ్చితే ఎక్కడన్నా ఒక శంకుస్థాపన చేసినావా చూపి. జగదీష్ రెడ్డి గారి మీద ఆరోపణ చేసేటప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అనేది కూడా నీకు కూడా సోయుడిని మాట్లాడాలి. మీలాంటి ఆరోపణలు చేసినటువంటి వ్యక్తులకు జగదీష్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మా కార్యకర్తలే చాలు, కింద ఉన్నటువంటి కార్యకర్తలు, ఒక గ్రామ స్థాయి కార్యకర్త కూడా జగదీష్ రెడ్డి గారు ఏం చేసారో, జగదీష్ రెడ్డి శక్తి ఏంది, జగదీష్ రెడ్డి గారి యొక్క విజన్ ఏందనేది ప్రజలకు తెలుసు. ఇవాళ మీరే ఆరోపణ చేసి నీ జగదీష్ రెడ్డి గారు నేనే పోటని నువ్వు ఇప్పుడు 3 సార్లు అనుకున్నావు. నువ్వు జీవితంలో కూడా అదే అనుకోని ఉండాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
అన్న, ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ గా జగదీష్ రెడ్డి గారి సస్పెన్షన్ అంటే మళ్ళీ సస్పెన్షన్ ఎత్తేసేంత వరకు ఈ ఉద్రిక్తతలు, ఈ ధర్నాలు ఇలాగే కొనసాగుతాయా? ఈ రోజుతో ఛాన్స్ ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా సస్పెన్షన్ ఎత్తివేసే వరకు ఈ నిరసనలు కొనసాగుతాయి. అయినా జగదీష్ రెడ్డి గారికి ఎమ్మెల్యే పదవిని చిన్న పదవి, ఆయన ప్రజలతో ప్రజా ఉద్యమాలతో వచ్చిన నాయకుడు. ఆయన ఏదో ఆ సస్పెన్షన్ చేసినంత మాత్రం మేము బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళ మెడలు వంచేటందుకు ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేపడతాం. రేపు ఈ విషయంలో కాదు ఏ విషయంలో అయినా సరే వారు ఇచ్చిన హామీలు అన్ని నెరవేరే వరకు కూడా వాళ్ళ వెంట పడతాం. తప్పకుండా బీఆర్ఎస్ కార్యకర్తలుగా నాయకులుగా అందరూ కూడా ఈరోజు అప్పటికే సిద్ధమై ఉన్నారు. మీ పరిపాలనా సంవత్సరాల కాలంలో ఎంత విఫలమయ్యారో ప్రజలకు తెలుసు. తప్పకుండా ఈ 3 ఏళ్ళు కూడా మీ వెంట పడతాం, వెంటాడుతాం. జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా మళ్ళీ రాబోయే రోజుల్లో 12 స్థానాలు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటుంది. ఖచ్చితంగా ఒక దమ్మున నాయకుడు జగదీష్ రెడ్డి గారు, తప్పకుండా వారి మీద సస్పెన్షన్ ఎత్తివేయాలి. ఎత్తివేసే వరకు ప్రయత్నం పోరాటం చేస్తూనే ఉంటాం. తర్వాత కూడా పోరాటం చేస్తాం. అన్ని కూడా మిమ్మల్ని మెడలు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఉమ్మడి జిల్లా మొత్తం మీద కూడా కాంగ్రెస్ పార్టీ 47 సంవత్సరాల చరిత్రలో పురుషోత్తం రెడ్డి గారు, చక్లం శ్రీనివాసరెడ్డి గారు ఆధిపత్యాన్ని కొట్టుకుంటూ ఉమ్మడి జిల్లాని నాశనం చేశారు. అది తెలియదా జనాలకు? తెలుగుదేశం గవర్నమెంట్ లో మాధవరెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఆధిపత్య పోరుతో కొట్లాడుకొని చేశారు. కానీ telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత జగదీష్ రెడ్డి గారు ఒక్కలే ఉమ్మడి జిల్లా మొత్తాన్ని కూడా ఏకతాటి మీద అందరు ఎమ్మెల్యేలను ఏకపత్యం చేసుకొని జిల్లా మొత్తాన్ని అభివృద్ధి చేసిన ఘనత జగదీష్ రెడ్డి గారిది. అది వాళ్ళకి తెలుసు, పటేల్ రమేష్ రెడ్డికి తెలుసు, గుత్తా సుఖేందర్ రెడ్డి అందరికి A to Z ఉన్న కాంగ్రెస్ నాయకులు, తెలుగుదేశం నాయకులు, జిల్లా యంత్రాంగాన్ని మొత్తాన్ని తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా జగదీష్ రెడ్డి ఉన్న కాడ ఎక్కడగానే వర్గపోరు లేదు. ఉమ్మడి జిల్లా మొత్తం కూడా ఇప్పుడు 4 జిల్లాలు ఏర్పడ్డాయి. ఉమ్మడి జిల్లా మొత్తం కూడా జగదీష్ రెడ్డి గారు బ్రహ్మాండమైన ఏకపత్యంగా ఏకతాటి మీద ఎమ్మెల్యే అందరినీ తీసుకొని తీసుడు. నువ్వు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వస్తే మీరసారింటికి రాళ్ళేపిస్తారు మీరు, మీ పార్టీ వాళ్ళే. ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తే నువ్వు రాకుండా టేక్పెట్ట కాడి నుంచి వెనక పంపుతావు, గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రచారానికి వస్తే టేక్పెట్ట కాడి నుంచి వెనక పంపుతారు మీరు. మాధవరెడ్డి వస్తారంటే గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా గుత్తా సుఖేందర్ రెడ్డి మాధవరెడ్డి. మీ వర్గపోర్లతోనే మీరు జిల్లా మొత్తాన్ని నాశనం చేసి జన పబ్లిక్ అంతా గమనిస్తున్నారు. ఇలా ఏకతాటి జగదీష్ అన్న ఏ ఉమ్మడి జిల్లాలో ఏ జిల్లాకు పోతే గానీ, ఏ ఏ ఏ నియోజకవర్గానికి పోయినా, ఏ మండలానికి పోయినా, ఏ విలేజ్ పోయినా ఎక్కడైనా ఒక్క వ్యతిరేకత వచ్చిందా ఏకతాటి మీద? అది చాలా వాళ్ళకు అది జీర్ణించుకోలేక, ఆయన వ్యక్తిత్వాన్ని జీర్ణించుకోలేక ఏదో మాట్లాడుతున్నారు. ఆయన కూర్చొని గాంధీ భవన్లో కూర్చొని మాట్లాడగానే అయిపోయిందా? ఆయన తెలియదా?
అంటే అధికారం పోయి ఇన్ని రోజులు అధికారం ఉండి వేల కోట్లు సంపాదించిండు, ఇప్పుడు అధికారం పోయి వేల కోట్లు సంపాదించుకోలేకపోతున్నారని జగదీష్ రెడ్డి గారు బాధపడి మదమెక్కి మాట్లాడుతున్నారు జగదీష్ రెడ్డి గారు అని చెప్పేసి.
కాంగ్రెస్ పార్టీ మదవెక్కి మాట్లాడుతున్నది పొలాలు ఎండిపోతుంటే రైతుల దగ్గర పోయే మొహాలు లేక రైతుల దగ్గర పోతే రాళ్లతో చీపులతో కొట్టి ఎల్లగొడతారని గాంధీ భవన్లో ఢిల్లీలో కూర్చొని మాట్లాడారు. వాళ్ళు మదవెక్కి మాట్లాడుతారు, జగదీష్ రెడ్డి గారు కాదు. జగదీష్ రెడ్డి గారు ప్రతి తండాకు పోయి ప్రతి రైతు కన్నీళ్లు తుడిచి కన్నీళ్లు పెట్టుకున్న మనిషి జగదీష్ రెడ్డి గారు. మానవత్వం రైతుల పట్ల మానవత్వం ఉన్న వ్యక్తి జగదీష్ రెడ్డి గారు. వాళ్ళు కాదు, వాళ్ళకు లేదు అసలు మానవత్వం. వాళ్ళు మదవెక్కింది. వాళ్ళకు 10 సంవత్సరాల నుంచి అధికారం లేక ఇప్పుడు వస్తే ఏం చేయాలో అర్థం కాక ఏమని కావాలి దోచుకొని తినుకుంటా, ఏ పథకాలు అమలు చేయకుండా, వాళ్ళకు బ్యాంకులు వాళ్ళ స్విస్ బ్యాంకులు నింపుకుంటా వాళ్ళు మదవెక్కి మాట్లాడుతున్నారు, జగదీష్ రెడ్డి కాదు.
సో ఇది ఈ రోజు సూర్యాపేట నియోజకవర్గంలో మాజీ మంత్రులు ప్రస్తుత సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారి సస్పెన్షన్ వేటు ఎత్తేసేంత వరకు కూడా మీ నిరసనల జోనాలు మాత్రం ఆపమని చెప్పేసి సూర్యాపేట బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. నేను thank you.